Hi friends, welcome to G K channel. ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒకసారి మా ఇంటి పెరటి తోటలో ఉన్న మొక్కల్ని చూద్దామా? ఇదే మా ఇల్లు అండి. ఒక టూ ఇయర్స్ నుంచి ఈ మొక్కలన్నింటినీ పెంచుతున్నామండి. ఇవేనండి మా గేదెలు. వీటి పాలనే మా పిల్లలు మేము తాగుతున్నామండి. విలేజ్లో ఉండడం వల్ల మాకు ఇది ఒక బెనిఫిట్ అండి. ఇక్కడ కూడా కొన్ని మేము కొబ్బరి చెట్లు అవన్నీ వేస్తున్నాం కదండి. అక్కడ పూల మొక్కలు కూడా వేస్తున్నామండి. ఇంకా చూస్తున్నారు కదండి, ఇక్కడంతా పూల మొక్కలు ఉన్నాయి, మధ్యలో పండ్ల మొక్కలు కూడా వేసుకున్నామండి. కన్వీనియంట్ని బట్టి, ప్లేస్ కన్వీనియంట్ని బట్టి వేస్తున్నామండి. కొంచెం ప్లేస్ మట్టి తక్కువ ఉండడం బట్టి కుండీల్లోనే కొంచెం ఎక్కువ పెంచున్నామండి పూల మొక్కలు అవన్నీ. ఇవి మా కోళ్ళండి. ఇవి వీటి గుడ్లనే మేము మా పిల్లలు తింటున్నారండి. మా ఆర్గానిక్ గుడ్లు కాబట్టి, అంటే ఎటువంటి స్టెరాయిడ్స్ ఏం వాడకుండా ఇవి గుడ్లు ఇస్తాయి కాబట్టి పిల్లలకు కూడా చాలా ఆరోగ్యం అండి.
ఏం చేస్తున్నామ్మా?
ఇదే మా టైగర్ అండి.
ఓ ఏం కావాలి?
మా అందరికి మా ఇంటికి అంత సెక్యూరిటీ అండి ఇది.
అబ్బా పడుకో బొజ్జోలు.
మా పిల్లలకి మంచి ఆట విడుపండి, చాలా బాగా ఆడుకుంటారు దీంతో.
ఓ నో నో వద్దమ్మా.
చాలా మంచి పెట్టండి మాకు ఇది. ఇవే అండి మా బుజ్జి బుజ్జి కోళ్ళు. ఒకసారి మా ఇంటి మిద్దె నుంచి వ్యూ చూద్దామండి. గ్రీన్ కలర్లో చాలా ఆహ్లాదకరంగా ఉంది కదండి. మార్నింగ్ మా వారు ఇక్కడ మెడిటేషన్ అలా చేస్తూ ఉంటారండి, యోగా చేస్తారు వీలున్నప్పుడల్లా. మనకి గ్రీన్ కలర్ చూసినప్పుడల్లా మన మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి గ్రీన్ కలర్, మన కళ్ళకు కూడా చాలా మంచిది. చూస్తే మన మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇది మా ఊరండి. చుట్టుపక్కల మా ఇంటి చుట్టుపక్కల ఉండే గ్రీనరీ వ్యూ అండి. ఇప్పుడు ఒకసారి మా ఇంట్లో ఉండే చెట్లన్నిటిని చూద్దామండి. పూల మొక్కలు, పండ్ల తోటలు అన్నీ కలిపి వేస్తున్నామండి. ఇది పుదీనా చెట్టు అండి. మనము మార్నింగ్ టీలో కూడా వేసుకున్న చాలా ఆరోగ్యం అండి. ఇది బంతి చెట్టు, మామూలుగా దే దేవుడికి ఉపయోగిస్తామండి మనం మామూలుగా. ఇది ఎల్లో రోజా అండి. ఇది రెడ్ రోజా, హైబ్రిడ్ రోజా అండి. ఇది హైబ్రిడ్ రోజా అండి, రెడ్ కలర్ది. ఇది బేబీ పింక్ హైబ్రిడ్ రోజా అండి. ఇవన్నీ వన్ ఇయర్ నుంచి వేస్తున్నామండి. బాగా ఫ్లవరింగ్ వస్తుంది. ఇది ఎల్లో బంతి అండి. ఇది వైట్ కలర్ది మొగ్గలు వేస్తున్నాయండి, నాట్ రోజా. ఇది కూడా వైట్ కలర్దే అండి, నాట్ రోజా అండి. ఇవన్నీ దేవుడికి ఉపయోగిస్తామండి, లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి వైట్ కలరు అమ్మవారికి పెడుతుంటామండి ఎక్కువ. ఎల్లో కలర్ బంతి ఎక్కువ వేస్తున్నామండి. ఇవన్నీ వైట్ కలర్ అండి రోజా. చామంతులండి. చామ ఇప్పుడంతా మొగ్గ స్టేజ్లో ఉన్నాయండి. మామూలుగా సంక్రాంతికి అయితే మనకి బాగా ఫ్లవరింగ్ బాగుంటుందండి. చాలా ఎక్కువ మొగ్గలు వేస్తున్నాయండి, చాలా బాగుంది చూడడానికి. చూసారు కదండి వైట్ కలరు. ఇది ఆరెంజ్ కలర్ హైబ్రిడ్ రోజా అండి. ఇది సిక్స్ మంత్స్ అయిందండి వేసి, బాగా వస్తుంది.
ఇది బటన్ రోజా అండి. రెడ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. అంటే ఒకే బ్రాంచ్కి ఎక్కువ మొక్కలు వస్తాయి. ఇది not orange colour రోజా అండి. బాగుంది కదండి. ఫ్లవరు చిన్న సైజులో వస్తుంది. ఇది జామ చెట్టు అండి, తైవాన్ జామ అండి.
తొమ్మిది నెలలకి కాపు.
ఇది లిల్లీ అండి, ట్యూబ్ రోజా క్రాపు. ఇది వచ్చి water apple అండి. water apple ఇది పింక్ కలర్లో వస్తాయండి, వైట్ కలర్లో ఫ్రూట్. ఇది షుగర్ పేషెంట్స్కి, డయాబెటీస్కి చాలా మంచిదండి. షుగర్ కంటెంట్ తక్కువ ఉండి ఎక్కువ మినరల్స్. ఇది సెంటు జాజి మొక్క అండి, మామూలు ఫ్లవర్ క్రాప్ మీ అందరికీ తెలుసు. ఇది రెడ్ కలర్ దోసానండి. కొంచెం ఇది కూడా సెంటు జాజి అండి. రెండు మొక్కలు వేస్తున్నాను. ఎక్కువ దేవుడికి మాల కట్టడానికి ఉంటుందని రెండు మొక్కలు వేసానండి. ఇది లింగాక్షరాలండి. ఇవి కార్తీక మాసంలో పూస్తాయండి. శివుడికి చాలా ఇష్టమైంది లింగాక్షరాలు. దీంతో పూజ చేస్తామండి శివుడికి. ఇది ఇంకో జామ చెట్టు అండి. త్రీ ఫోర్ ప్లాంట్స్ వేస్తున్నామండి ఇంట్లోనే. జామ చాలా మంచిది కదా మన ఆరోగ్యానికి. ఇది క్రిమ్షన్ కలర్ అండి లింగాక్షరాలు. దీంట్లో త్రీ ఫోర్ టైప్స్ ఉంటాయండి. నేను టూ టైప్స్ వేసాను. ఇది కస్తూరి చెట్టు అండి. దీంట్లో మామూలుగా సింగిల్ రెక్క కాకుండా డబుల్ రెక్క అండి. ఇది కొంచెం క్రీమ్ కలర్లో ఉంటుంది. ఇది పింక్ కలర్ దోసానండి. ఇవన్నీ మనము దేవుడి పూజ కోసం ఉపయోగిస్తామండి. ఇది వచ్చి చుక్కమల్లి అండి. స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఫ్లవర్స్ వస్తున్నాయండి, మొగ్గలు వేస్తుంది. ఇదంతా డెకరేషన్ ప్లాంట్ అండి. ఇది నచ్చింది తీసుకొచ్చానండి నర్సరీ నుంచి. నేమ్ అయితే తెలీదు, మీకు ఎవరైనా తెలుసుంటే కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి ప్లాంట్ ఇది. ఇంకా పెద్దదైతే ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి చూడడానికి. ఇది నెంబర్ వన్ అని పెట్టి మీరు కామెంట్ చేయండి ఈ చెట్టు నేమ్ తెలుసుంటే మీకు. ఇది మామూలుగా అందరి ఇళ్ళల్లో ఉంటుందండి కస్తూరి చెట్టు. బేబీ పింక్ కలర్లో ఉంటుంది. ఇది అందరికీ బాగా తెలుసండి. ఇది ఎల్లో కలర్ దోసానండి. ఇందాక చూసారు కదండి, ఆ మొక్క పువ్వేనండి ఇది. ఫ్లవరింగ్ వచ్చినప్పుడు తీసాము. ఇది ఎల్లో కలర్ బంతి అండి. దాంట్లో చామంతి కూడా వేస్తున్నామండి. రెడ్ కలర్ చామంతి అది ఇంకా వస్తుందండి, ఫ్లవర్ వస్తుంది. ఇది ఐశ్వర్య మందారం అండి. ఇది ఒక్కో బ్రాంచ్కి ఎక్కువ మొగ్గలు వస్తాయండి. ఫ్లవర్లు వచ్చినప్పుడు చాలా అందంగా ఉంటుందండి చూడడానికి. ప్లాంట్ చాలా అందంగా ఉంటుంది. ఇది పనస చెట్టు అండి. మామూలుగా పనస చెట్టు ఇంట్లో ఉంటే మంచిదంటారు పెద్దవాళ్ళు. ఇది నూరు వరహాలండి, రెడ్ కలర్ది. ఇది పన్నీర్ రోజా అండి, నాటుక రకము. ఇది చాలా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయండి. ఒకే బ్రాంచ్కి చాలా మొగ్గలు వస్తాయి, ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తాయండి. మంచి స్మెల్ వస్తుందండి ఇది, అందుకే పన్నీర్ రోజా అంటారు. ఇది ఇంకో గువా ప్లాంట్ అండి, తైవాన్ వెరైటీయే. ఇది వేసిన సిక్స్ మంత్స్కి క్రాప్ వస్తుందండి, మనకి ఫ్రూట్ వస్తుంది. ఇది నాటుదండి, రెడ్ కలర్ రోజా.
రెడ్ కలర్ దోసనండి, చాలా బ్రైట్ బ్రెడ్ అనేది. ఇది గుండు మల్లి అండి. మనీ ప్లాంటు, తమలపాకు చెట్లు రెండు వేస్తున్నానండి. ఇవన్నీ డెకరేషన్ ప్లాంట్స్ అండి. ఈ నేమ్ కూడా తెలియదండి నాకు, నేమ్ మీరు కామెంట్ చేయండి అండి. నెంబర్ టూ అని చెప్పి కామెంట్ చేయండి అండి. ఇవి కూడా మనము గ్రాస్ టైపు డెకరేషన్ టైప్ అండి. అది కూడా నేమ్ తెలియదండి, అది కూడా మీకు తెలిసినట్లయితే షేర్ చేయండి కామెంట్ రూపంలో. ఇదంతా క్రీపర్ అండి, మామూలుగా అల్లిచ్చున్నాము. జస్ట్ నాకు నచ్చిందని వేసానండి, నేము తెలియదండి. ఇదంతా మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్లవర్స్ అండి ఇవన్నీ. తను కూడా చాలా ఇంట్రెస్ట్ అండి గార్డెనింగ్ మీద, చాలా బాగా వేస్తుంది. తను చూస్తే నేను కొంచెం ఇన్స్పిరేషన్ అయ్యి వేసానండి. ఇది ఆరెంజ్ కలర్ ముద్ద మందారం అండి, క్రీమ్ కలర్ కస్తూరి అండి, ఆరెంజ్ కలర్ అండి ఇది ముద్ద మందారము. ఇది లింగాక్షరాలండి, పింక్ కలర్లో ఉన్నాయండి, క్రిమ్షన్ కలరు. ఇవన్నీ ప్లాంట్స్ అండి, డెకరేషన్ ప్లాంట్స్. ఇవి కనకాంబరాలండి. ఇవి వచ్చి వాక్కాయ చెట్టు అండి. ఇది మనము అడవుల్లో చూస్తుంటాము. దాని కాయలు మనము పప్పులో కూడా వేసుకుంటాము, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. సీతాఫలం చెట్టు అండి. ఇది వంకాయ చెట్టు. ఇవన్నీ పెరట్లో ఉన్నాయి చెట్లు అండి. అంజీరా చెట్టు అండి, డ్రై ఫ్రూట్ అనమాట. ఇది సపోటా చెట్టు అండి. ఇది మాల్టా వెరైటీ బత్తాయి అండి. చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా తీయగా ఉంటుంది. బత్తాయి తింటే వేరే బత్తాయి తినలేము. ఇది బంగినపల్లి మామిడి అండి. ద్రాక్ష కూడా వేస్తున్నామండి. ఇవి తైవాన్ కోకోనట్ వెరైటీ అండి. చాలా కేరళ బోండం అంటారు కదండి, హాఫ్ లీటర్ వరకు నీళ్లు ఉంటాయి. చా ఇది రెండున్నర సంవత్సరానికి కాపు వస్తుందండి. చాలా కాయలు వచ్చినాయి, చూసారు కదండి. చాలా ఇది ఏంటంటే హాట్ వాటర్ ఎక్కువ ఉంటే ఎక్కువ ఫ్లవరింగ్ బాగా వస్తుందండి. మా పిల్లలకు వాడే హాట్ వాటర్ అంతా ఇలాగే వస్తుందండి. ఇది పారిజాతం పూలండి, కింద పడ్డాయి, మట్టిలో పడినవి తీసానండి. ఈ పూలను మనం శివుడికి కార్తీక మాసంలో శివుడికి పూజకి ఉపయోగిస్తామండి. చాలా మహిమగల చెట్టు అండి పారిజాతము. ఇదే అండి పారిజాతం చెట్టు. ఇదే అండి పారిజాతం చెట్టు. ఇది ఎల్లో కలర్ ఫ్లవర్స్ది క్రీపర్ అండి. ఇవి పొటాటో అండి. ఇంట్లో అవి కట్ చేసి చిప్స్ లాగా కట్ చేసి పెట్టానండి, మామూలు వచ్చి ఉంటాయి కదా. ఇది ఉసిరి చెట్టు అండి. ఇవి కూడా పొటాటో అండి. కొత్తిమీర చెట్టు అండి ఇది.
అంతా పాలకూర అండి. ఇది పాలకూర వేస్తున్నామండి, తోట పాలకూర. ఇది తోటకూర అండి. ఇది గ్రీన్ కలర్ కోకోనట్ వెరైటీ అండి. మామూలుగా ఇది ఇండిజినియస్ వెరైటీ అండి, తక్కువ క్రాప్ వస్తుంది ఇది. ఇది కాకడాల చెట్టు అండి. అంటే అన్నీ మిక్స్ చేసేస్తున్నాం. బీన్స్ చెట్టు అండి. కాకరకాయ కాకరకాయ చెట్టు కూడా వేస్తున్నామండి అక్కడే. ఇది డెకరేషన్ కోసము వేసామండి. ఇది ఇది నేరేడు చెట్టు అండి, హైబ్రిడ్ నేరేడు. వంగ చెట్టు అండి. మనము ఇంట్లోనే వంకాయలు పండించుకుంటే బెస్ట్ అండి. వంకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ, ఎందుకంటే హై కెమికల్ యూజ్ చేస్తారండి ఎక్కువ, పెస్టిసైడ్ రెసిడ్యూస్ ఎక్కువ ఉంటాయి. ఈ కార్ చాలా కార్సినోజెనిక్ అండి. వీలున్నంత వరకు ఇంట్లోనే పెంచుకునేటట్టు ట్రై చేయండి, మీకు స్థలం ఉంటే చాలా మంచిది. ఇది కదంబ చెట్టు అండి, దేవతా వృక్షము. మనము లలిత సహస్రనామాలు చదువుతాం కదండి, కదంబ వనవాసిని అని, ఆ చెట్టు అండి. టమోటా చెట్టు అండి ఇది. ఇది చామ చామ చె చామదుంప చెట్టు అండి, కొలకేషియా బనానా అండి, కూర బనానా, పండ్ల బనానా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.